హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. సో ఇవాళ మనం వీడియోలో ఉండే కలెక్షన్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ పిక్చర్స్ ద్వారా అయితే చూసేద్దాము. అన్నీ కూడా మనకి పార్టీవేర్ కలెక్షన్ అనమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉండబోతున్నాయి. Alia designs, two piece sets, three piece sets, అలానే మనకు వచ్చేసరికి ఇంక్లూడింగ్ టు బిగ్ సైజెస్. ఇవాళ అయితే మనకి ఇవాళ వీడియో ఎవరిది అనుకుంటున్నారా? సో ఇవాళ థర్స్డే కాబట్టి సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అనమాట. అన్నీ కూడా మనకి న్యూ మోడల్స్ అండి. అండ్ రిపీటెడ్ మోడల్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా మీకు వీడియోలో అయితే ప్రైజెస్ అలానే మనకి సైజెస్ కూడా మీకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. వీడియోలో ఫోన్ నెంబర్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్క్రోల్ అవుతూనే ఉంటుంది. అలానే ఒక్కసారి ఇంట్రో అయితే చూసేద్దాము. ఇదంతా కూడా మనకి వైష్ణవి కాంప్లెక్స్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి గుంటూరు మంగళగిరి రోడ్లో అయితే ఉంటుందండి. సో బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లేదా సిమ్స్ కాలేజ్ పక్కన అయితే ఉండటం అయితే జరుగుతుంది. అలానే మీకు వచ్చేసరికి ఇది ఫ్లిప్కార్ట్ అయినా అనొచ్చు, బెస్ట్ ప్రైస్ అయినా అనొచ్చు అండి. దాని ఎదురే ఆపోజిటే ఉంటుంది. ఇప్పుడు మనం వైష్ణవి కాంప్లెక్స్లో షాప్ అయితే చూసేద్దాము. సంతోష్ శారీస్ అండ్ రెడీమేడ్స్ అనమాట. మనకి షాప్ నెంబర్ వచ్చేసరికి 29. అలానే నెంబర్ కూడా మీకు బోర్డు మీద ఉంటుంది. సో స్క్రీన్లో కూడా స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఇంట్రో అనేది ఒక్కసారి గమనించండి. మీకు షాప్ అనేది ఐడియా రావడం కొంచెం జస్ట్ ఒక చిన్న క్లిప్ అయితే పెట్టడం జరిగింది. ఇవాళ కలెక్షన్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ డిజైన్, ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఆలియా డిజైన్. సో నెక్ దగ్గర అలానే మనకు వచ్చేసరికి వెస్ట్ పార్ట్ దగ్గర మొత్తం డిజైన్ చూడండి. అలానే ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి టూ సైడ్స్ కూడా మనకి థ్రెడ్ ఇచ్చేసారు. హ్యాండ్ కూడా వచ్చేసరికి మనకి 3/4 హ్యాండ్. ఇంతకీ సైజ్ చూస్తున్నారా? 3 to 6XL size. అంటే మనకి 3XL, 4XL, అలానే మనకి 5XL, 6XL కూడా. ప్రైస్ వచ్చేసరికి 850 రూపీస్. సో వీటిలో మనకి సైజెస్ వారీగా చెప్పాం కాబట్టి ఒక్కసారి టాప్ కూడా చూసేద్దాము. చాలా అంటే చాలా లైట్ కలర్ అండి. బిస్కెట్ కలర్ కాంబినేషన్ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. లాంగ్ లుకింగ్గా ఒక్కసారి అయితే లుక్ వేసేద్దాము. మనకి లాంగ్ కుర్తీ అయితే ఇచ్చిందనమాట. నెక్స్ట్ మరొక కలెక్షన్ అయితే చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఫుల్ కలంకారీ అబ్బా. సో ఇదైతే చాలా బాగుంది. అండ్ ఫుల్ హ్యాండ్స్ అంటే 3/4 హ్యాండ్సే. బ్యాక్ థ్రెడ్, బ్యాక్ థ్రెడ్ కాదండో, ఇది బెల్ట్ అయితే వచ్చింది. అండ్ ఫుల్ మిర్రర్ వర్క్ అనమాట మొత్తం కూడా, అది కూడా రియల్ మిర్రర్ వర్క్. కుర్తీ లెంత్ అయితే ఒక్కసారి చూడండి. కస్టమైజేషన్ చేసిన ఫ్రాక్ ఎలా అయితే ఉంటుందో అంత లెంత్ కుర్తీ అయితే ఇచ్చేసారనమాట. అండ్ లాంగ్ లుకింగ్గా కూడా చూసారు కదా. కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా డార్క్గా ఉంది. ఇది కూడా మనకి 3 to 6XL size అండి. 850 రూపీసే పడుతుంది అనమాట. Shop number 29, Santosh Sarees and Readymades. And single courier option కూడా ఉంటుంది. నెక్స్ట్ డిజైన్, వావ్, ఇది వచ్చేసరికి మనకి టాప్. అండ్ దీనికైతే కోట్ వస్తుంది. మొత్తం కూడా మనకు వచ్చేసరికి హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది వచ్చేసరికి 3 to 6XL అయితే ఉంటుంది. 999 రూపీస్ పడుతుంది. Wow, coat. So ఈ డిజైన్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మనకి ఇది M to XXL size అయితే వచ్చిందండి. ఇప్పుడు 3 to 6XL దాకా వచ్చింది. అండ్ ఇదేంటంటే మనకి కోట్ వచ్చేసరికి మనకి వైట్ కోట్ అయితే ఉంటుంది. కలర్ చార్ట్ మారుతుంది లోపల. మనకి కుర్తీ అనేది 999 రూపీస్ పడుతుంది. ప్రైస్ వచ్చేసరికి 999 రూపాయలు. నెక్స్ట్ మరొక డిజైన్ అయితే వాచ్ చేద్దాము. డిజైన్లోకి అయితే వెళ్ళిపోదామండి. హెవీ హెవీ జార్జెట్ అండ్ మోస్ట్ డిమాండెడ్ డిజైన్ కూడా. మొత్తం కూడా మనకి పర్ల్స్ వర్క్ అయితే వస్తుంది. బ్యాక్ వచ్చేసరికి డ్రాప్ నెక్ ద్వారా బ్యాక్ థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు. ఇదంతా కూడా మనకు వచ్చేసరికి అంబ్రిల్లా ఫ్రిల్లింగ్ అయితే వస్తుందన్నమాట. కింద బార్డర్ మాత్రం చాలా బాగుంటుందండి. మనకి fabric first of all georgette అయితే వస్తుంది. లైనింగ్ కూడా మీకు వచ్చేసరికి మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. అలానే హ్యాండ్స్ కూడా 3/4 హ్యాండ్స్ వస్తాయి. సైజ్ మాత్రం 3 to 6XL size. Price కూడా సేమ్ అండి, 850 రూపీస్ మాత్రమే. సో మిడిల్లో ఒక 999ది చూసాము. అండ్ ఇది వచ్చేసరికి మనకి 850 రూపీస్. ఒకటే కలర్ చార్ట్ అనమాట. కృష్ణ బ్లూ అయితే వస్తుంది. నెక్స్ట్ కలర్ అయితే వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి ఇది కూడా మనకి ఆలియా డిజైనే. మొత్తం కూడా మనకు వచ్చేసరికి కనకాంబరం కలర్ అయితే ఇచ్చేసేసారు. అంతా వర్క్ అయితే గమనించారు కదా. హ్యాండ్ కూడా 3/4 హ్యాండ్ అయితే వస్తుంది. అండ్ లాంగ్ అంబ్రిల్లా, సేమ్ అంబ్రిల్లానేనండి. మనకి బ్యాక్ థ్రెడ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో హ్యాండ్స్ కూడా గమనించారు కదా, సేమ్ సైజు 3 to 6XL size మనకి కుర్తీ అయితే ఉంటుందండి. అంటే I mean ఒక టాప్ అనమాట మనకి ఆలియా డిజైన్లో. సో ఏదైనా మీరు చక్కగా దీంట్లో వైట్ లెగ్గిన్ కానీ, గ్రే లెగ్గిన్ కానీ, పింక్ కానీ ఏదైనా పర్ఫెక్ట్గా 3XL అయితే 3XL వాళ్ళు, 5XL అయితే 5XL అలా లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా హెవీ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. అండ్ మొత్తం కూడా యోక్ పార్ట్ దగ్గర థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. అండ్ హ్యాండ్స్ కూడా మనకి 3/4 హ్యాండ్స్ థ్రెడ్స్ అయితే ఇచ్చారు. కింద బార్డర్ వైజ్ వచ్చేసరికి సో డిఫరెంట్ బార్డర్ అయితే ఇచ్చారండి. మొత్తం కూడా మనకి ఫ్లవర్ డిజైన్, మనకి బ్యాక్ ఫ్రంట్ మొత్తము డిజైన్ వచ్చేసి వస్తుంది అనమాట. ఇది కూడా మనకి సేమ్ సైజు. అండ్ దీనికి వచ్చేసరికి మనకి దుప్పటా అయితే ఇచ్చేసారు. అండ్ దుప్పటా కూడా మనకి డిజిటల్ వేలో లాంగ్ లెంత్గా అయితే ఉందండి. And 3 to 6XL size 850 rupees. So this is the 2 piece set అనమాట. దుప్పట్టా టాప్ అయితే వచ్చింది. మొత్తం కూడా వైట్ లెగ్గిన్ చూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. 3XL, 4XL, 5XL అలానే మనకి 6XL size 850 rupees, 850 రూపాయలు. సింగిల్ కొరియర్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు సింగిల్ డ్రెస్ కూడా హ్యాపీగా పర్చేస్ చేయొచ్చు. అండ్ కొరియర్ ఛార్జ్ అనేది ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో నెక్స్ట్ మరొక డిజైన్ వచ్చేసరికి మనకి వైట్ కలర్ అండ్ మొత్తం కూడా మనకి బ్లూ కలర్ ఫ్లవర్స్తో చాలా బాగుంది. అండ్ మిడిల్లో వచ్చేసరికి అవి బటర్ఫ్లైసా, ఓ ఇది కూడా ఫ్లవరే అండి, బాగుంది. పింక్ కలర్ ఫ్లవర్ అనమాట. అండ్ మొత్తం కూడా మనకు వచ్చేసరికి డిజైను. ఒక్కసారి లాంగ్ లుకింగ్ వేసేద్దాం మనము కుర్తీ అనేది. అండ్ పైన వెస్ట్ పార్ట్ దగ్గర చూసేసేయండి, 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు. ఇప్పుడు మనకి 3 to 6XL కాబట్టి సింగిల్ కలర్ అయితే ఉంటుంది. అదే కలర్లో సైజెస్ కూడా ఉంటాయన్నమాట. ఒక్కసారి మీకు నెక్ పార్ట్ దగ్గర వర్క్ కూడా చూసుకోండి. మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అండ్ మనకు వచ్చేసరికి జెరీ వర్క్ లాగా ఇచ్చేసారు. పార్టీవేర్ కుర్తీ అండి. సో మనకి లాంగ్ లుకింగ్ వచ్చేస్తుంది. 3 to 6XL size 850 rupees. And next design V neck, V నెక్తో highlight చేస్తున్న 2024 అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా మొత్తం కూడా డిఫరెంట్గా వర్క్ వచ్చేసేసి వీ నెక్ ఇచ్చేసారు. అండ్ మీకు పైన అలానే మనకు వచ్చేసరికి క్లాత్ కూడా ఉంది. అండ్ ఇది హ్యాండ్స్ వచ్చేసరికి మనకి లేస్ ఇచ్చారండి. ఇది కూడా మనకి ప్లస్ సైజ్లోనే 3 to 6XLలోనే. అండ్ కింద అంటే మనకి హ్యాండ్స్ ఎలా అయితే ఇచ్చారో సేమ్ అదే బార్డరు.
మొత్తం మనకి వైట్ లేస్ అనమాట. అది కూడా మనకి కట్ వర్క్ లేస్ లాగైతే వచ్చింది. 850 రూపీస్. ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ 850 రూపాయలు అయితే పడుతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి వీటిలో సైజెస్ వారీగా ఒక్కసారి పీసెస్ అయితే గమనించండి. మనకి ఆరిఫా బ్రాండ్ అయితే వస్తుంది. పార్టీవేర్ కలెక్షను, అది కూడా మనకి ప్లస్ సైజెస్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎవ్వరు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. 850 రూపీస్ మాత్రమే. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఇలా అంటే మీకు ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్స్ ఉంటే మీ ఫ్రెండ్స్కి అలా షేర్ చేయండి. 3XL wanted ఉన్న వాళ్ళు, సో మాకు 4XL కావాలి, పార్టీవేర్ కుర్తీస్ ఉంటే బాగుండు, ఫంక్షన్స్ ఉన్నాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, సో ఏదైనా ఫంక్షన్కి పార్టీవేర్ కుర్తీ కావాలి అని వెతుకుతూ ఉన్న వాళ్ళైతే ఈ వీడియో చూస్తే వెంటనే వాళ్ళకైతే షేర్ చేయండి. ఈజీగా హ్యాపీగా పర్చేస్ చేసేయండి. మీకు నచ్చిన డ్రెస్సెస్ ఆల్మోస్ట్ అన్నీ నచ్చుతాయండి, ఎందుకంటే అప్డేట్స్లో ఉన్న మోడల్స్ కాబట్టి ఇవన్నీ కూడాను మనకి అది కూడా ప్లస్ సైజెస్లో సంతోష్ రెడీమేడ్స్ వాడు అందజేశారు కాబట్టి కంపల్సరీగా నచ్చుతాయి అన్నమాట. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. చూసారు కదా, అన్నీ కూడా ప్లస్ సైజెస్లో అయితే చూసారు. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.